Kujadosham అనేది జ్యోతిష్య శాస్త్రంలో చాలామందిని ఆందోళనకు గురిచేసే ఒక అంశం. ఈ దోషం గురించి వినగానే చాలామంది తీవ్రమైన భయానికి లోనవుతారు. తమ జీవితంలో ఏదో పెద్ద కీడు జరుగుతుందేమోనని ఆందోళన చెందుతారు. అయితే జ్యోతిష్య పండితులు చెబుతున్న దాని ప్రకారం Kujadosham ఉన్నప్పటికీ అంతగా భయపడాల్సిన అవసరం లేదట. దీనికి కొన్ని సులభమైన, సమర్థవంతమైన పరిష్కారాలు ఉన్నాయని, వాటిని శ్రద్ధగా ఆచరిస్తే ఈ దోష ప్రభావాల నుంచి ఉపశమనం లభిస్తుందని వారు భరోసా ఇస్తున్నారు. ఈ పరిష్కారాలను పాటించడం ద్వారా Kujadosham వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సాధారణ జీవితాన్ని గడపవచ్చని వారు వివరిస్తున్నారు. Kujadosham ఉన్నంత మాత్రాన జీవితం అంధకారం కాదని, సరైన మార్గదర్శకత్వంతో, ఆచరణతో దీనిని అధిగమించవచ్చని చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం Kujadosham అనేది ఒక వ్యక్తి జాతక చక్రంలో కుజుడు అనే గ్రహం కొన్ని ప్రత్యేక స్థానాల్లో ఉండటం వల్ల ఏర్పడే ఒక జ్యోతిష్య స్థితి. దీన్నే మంగళదోషమని కూడా పిలుస్తారు. జ్యోతిష్యం ప్రకారం కుజుడిని ధైర్యానికి, తెగువకు, సాహసానికి, పోరాట శక్తికి అధిపతిగా భావిస్తారు. సాధారణంగా ఎవరి జాతకంలో అయితే కుజుడు బలంగా ఉంటాడో వారు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, నాయకత్వ లక్షణాలతో ఉంటారని చెబుతారు. వారు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి వెనుకాడరని, నిర్ణయాలు తీసుకోవడంలో దృఢంగా ఉంటారని కూడా అంటారు. అయితే కుజుడు అగ్నితత్వ గ్రహం కాబట్టి కోపం, ఆవేశం, తొందరపాటు, దూకుడి స్వభావాలకు కూడా కారణమవుతాడు. ఈ కారణంగా Kujadosham ఉన్నవారు కోపం, ఆవేశం, తొందరపాటు, దూకుడు వంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారని, దీనివల్ల వ్యక్తిగత సంబంధాలలో, సామాజిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయని నమ్ముతారు. ఈ స్వభావాలు కొన్నిసార్లు అనాలోచిత నిర్ణయాలకు దారితీసి అనవసరమైన ఇబ్బందులను సృష్టించవచ్చు. ఈ వీడియోలో Kujadosham గురించి, అలాగే కుజదోష నివారణకు పాటించాల్సిన పరిష్కారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. Kujadosham అంటే ఏమిటంటే, ఒక వ్యక్తి జాతకంలో జన్మలగ్నం నుండి కుజుడు కనుక 1, 2, 4, 7, 8, 12వ స్థానాల్లో ఉన్నట్లయితే ఈ దోషం ఏర్పడుతుంది. ఈ స్థానాలను బట్టి కుజగ్రహం ప్రభావం, దాని తీవ్రతను జ్యోతిష్యులు విశ్లేషిస్తారు. ఉదాహరణకు 7వ స్థానం వివాహాన్ని సూచిస్తుంది. 8వ స్థానం ఆయుష్షు, భాగస్వామి సంపదను సూచిస్తుంది. ఈ స్థానాలలో కుజుడు ఉండటం వల్ల ఆయా రంగాలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. కుజుడు ఒక ఉగ్రగ్రహం కాబట్టి ఈ స్థానాలలో ఉంటే దాని ప్రభావం వల్ల కుటుంబపరమైన, ఆర్థికపరమైన, మానసికపరమైన సమస్యలు వంటి కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది.
ఈ దోషం యొక్క తీవ్రత వ్యక్తి జాతకంలో ఇతర గ్రహాల స్థితిని బట్టి మారవచ్చని కూడా గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు ఇతర శుభ గ్రహాల దృష్టి లేదా కలయిక ఈ దోష ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఈ కుజదోషం ఉన్న జాతకులకు ముఖ్యంగా వివాహం, వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఎదురవుతాయి. అయితే ఇతర రంగాలపై కూడా దీని ప్రభావం ఉంటుంది. ఈ కుజదోషం ఉన్నవారికి వివాహం ఆలస్యం కావచ్చు, సరైన భాగస్వామిని కనుగొనడంలో ఇబ్బందులు, సంబంధాలు కుదిరినట్లే కుదిరి చివరి నిమిషంలో చేజారిపోవచ్చు. దీనివల్ల తీవ్రమైన మానసిక క్షోభ కలుగుతుంది. పెళ్లైన వారికి వైవాహిక జీవితంలో సమస్యలు, చిక్కుముడలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు, అనవసరమైన గొడవలు, అశాంతి నెలకొంటాయి. కొన్ని తీవ్రమైన సందర్భాల్లో విడాకులు లేదా 2-3 పెళ్లిళ్లు జరిగే అవకాశం కూడా ఉందని జ్యోతిష్య గ్రంథాలు పేర్కొంటున్నాయి. కుజుడు 7వ స్థానం లేదా 8వ స్థానంలో ఉన్నట్లయితే ఈ ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుందని చెబుతారు. ఎందుకంటే ఈ స్థానాలు వివాహం, దాంపత్య జీవితానికి ప్రత్యక్షంగా సంబంధం కలిగి ఉంటాయి. ఈ స్థానాల్లోని కుజుడు దాంపత్య సుఖాన్ని తగ్గించి కలహాలకు దారితీస్తాడని అంటారు. ఈ కుజదోషం ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా కుజుడు 7వ పాదంలో ఉన్నట్లయితే ఆరోగ్యం సరిగా లేకపోవడం, 8వ పాదంలో ఉన్నట్లయితే అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని చెబుతారు. ముఖ్యంగా రక్తం సంబంధిత సమస్యలు, ప్రమాదాలు, శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉందని అంటారు. అలాగే కుజదోషం ఉన్నవారికి రుణబాధలు, ఆర్థిక సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశముంది. వీరు సంపాదించిన ధనం నిలబడకపోవడం, అనవసర ఖర్చులు పెరగడం, అప్పులు తీర్చుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ఈ కుజదోషం ఉన్న వ్యక్తులు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి కోపం ఎక్కువగా ఉండే లక్షణాలను కలిగి ఉంటారు. ఈ కోపం ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. శత్రువులతో కలహాలు ఏర్పడడం, పోటీ తత్వం పెరగడం వంటివి కూడా కుజుడి ప్రభావం వల్ల సంభవించే అవకాశముంది. కొన్నిసార్లు ఈ దూకుడు స్వభావం వల్ల వీరు అనవసరమైన తగాదాల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. సమాజంలో ఇతరులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కుజదోష ప్రభావాలను తగ్గించుకోవడానికి జ్యోతిష్య శాస్త్రంలో అనేక పరిహారాలు ఉన్నాయని పండితులు చెబుతారు. ఈ దోషం ఉన్నవాళ్లు ప్రతిరోజూ కుజ గాయత్రీ మంత్రాన్ని ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం మంచిది. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా కుజుడి ప్రతికూల ప్రభావాలు తగ్గి సానుకూల శక్తి లభిస్తుంది. అలాగే ఆంజనేయ గాయత్రి మంత్రాన్ని ఆంజనేయ సుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపించడం కూడా ప్రయోజనకరం. హనుమన్ చాలీసాను క్రమం తప్పకుండా పారాయణం చేయడం అత్యంత శుభప్రదం. ఇది కుజదోష నివారణకు సహాయపడుతుంది. హనుమంతుడు అంగారక గ్రహానికి అధిపతి అని నమ్ముతారు. కాబట్టి ఆయనను ఆరాధించడం వల్ల కుజుడి చెడు ప్రభావాలు తగ్గుతాయి. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండటం మంచిది. ఈ మంగళవారం రోజు హనుమంతుణ్ణి పూజించి ఎర్రని పూలను, బెల్లం పప్పును సమర్పించడం శుభప్రదం. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేయడం, షష్ఠినాడు సుబ్రహ్మణ్య అష్టకం 7 సార్లు పారాయణం చేయడం, సుబ్రహ్మణ్య స్వామివారికి దీపారాధన చేయడం ఎంతో శుభప్రదం, మంగళకరం. సుబ్రహ్మణ్య స్వామి కుజుడికి అధిదేవత కాబట్టి ఆయనను ఆరాధించడం వల్ల దోష ప్రభావాలు తగ్గుతాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మంగళవారం రోజు రాగి, బెల్లం, కందిపప్పు, ఎర్రని బట్టలు, ఎర్రని వస్తువులు దానం చేయడం వల్ల కుజదోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ వస్తువులు కుజుడికి సంబంధితవిగా భావిస్తారు. ఇదే సమయంలో ఆవులకు ఆహారం పెట్టడం, గాయపడిన కుక్కలు లేదా ఆవులకు చికిత్స చేయించడం కూడా మంచిది. జీవకారుణ్యం చూపడం వల్ల గ్రహదోషాలు తగ్గుతాయని నమ్ముతారు. ఈ కుజదోషం ఉన్న వ్యక్తికి రావి చెట్టుతో వివాహం జరిపించినా కుజదోషం నుంచి విముక్తి లభిస్తుందని కొందరు చెబుతారు. ఇది ఒక సాంప్రదాయబద్ధమైన పరిహారం. ఆంధ్రప్రదేశ్లోని మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కుజదోష నివారణకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు చేయడం వల్ల దోష నివారణ కలుగుతుందని భక్తులు నమ్ముతారు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ఆలయంలో శాంతి పూజ చేయడం కూడా నివారణకు సహాయపడుతుంది. ఈ ప్రదేశాలు కుజదోష నివారణకు శక్తివంతమైన కేంద్రాలుగా పరిగణించబడతాయి. ఇవి కాకుండా కొన్ని ఇతర పరిహారాలు కూడా ఉన్నాయి. రక్త సంబంధీకులతో మంచి సంబంధాలు కొనసాగించడం, ముఖ్యంగా అన్నదమ్ములతో సత్సంబంధాలు కలిగి ఉండడం, కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నించడం కుజుడి ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. మట్టి పాత్రలలో నీరు త్రాగటం మరియు వేత చెట్టును నాటడం, పెంచడం కూడా కుజదోష నివారణకు మంచిదని నమ్ముతారు. మంగళవారం రోజున ఎర్ర చందనం నుదుటిపై ధరించడం వల్ల కూడా సానుకూల ప్రభావాలు కలుగుతాయని చెబుతారు. అలాగే ఇతరులతో వాదనలకు దిగకుండా ఉండటం, సహనం వహించడం, శాంతియుత జీవనాన్ని అలవర్చుకోవడం కుజదోష ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. అహింసను పాటించడం, దాన ధర్మాలు చేయడం, మంచి పనులు చేయడం ద్వారా కూడా కుజుడి కోపాన్ని శాంతింపజేయవచ్చని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఈ పరిహారాలను శ్రద్ధగా పాటిస్తూ సానుకూల దృక్పథంతో ఉంటే కుజదోష ప్రభావాలను అధిగమించి ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఎప్పుడూ నమ్మకంతో, దైవ చింతనతో ముందుకు సాగితే ఎలాంటి దోషాలనైనా అధిగమించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.